ఏతి మహారాజు ఒక మాట అంటూ ఉంటాడండి ఏంటి అంటే మానవుడి మనసు ఎన్ని కోరికలు తీరుస్తున్నా ఇంకా ఇంకా కోరికలు పుడుతూనే ఉంటాయి ఏంటి అంటే చూడండి అగ్నిహోత్రం ఒక హోమం వేసినప్పుడు సమెదలు వేసే కొద్దీ అగ్నిహోత్రం మండుతూనే ఉంటుంది ఆ అగ్నిని నీటితో చల్లార్చారండి ఏం చేస్తారంటే ఆ అగ్నిని చల్లార్చాలి అంటే సమిదలను వేయడం ఆపేస్తారు అలాగే మానవుడి మనసు కోరికలు తీర్చే కొద్దీ పుడుతూనే ఉంటాయి ఎప్పుడు పోతాయి అంటే కోరికలను ఆపినప్పుడు పోతాయి ఎప్పుడు వాడికి కోరికలు ఆగిపోతాయి అంటే ఈ ఆధ్యాత్మిక ఒక అడుగు పెట్టాక ఈ సృష్టి ఎంత నశించిపోయేదే ఈ సృష్టిలో ఏమి కోరుకున్నా ఆనందం ఉండదు దుఃఖమే నువ్వు కోరుకున్న ప్రతి దాని వెనకాతల దుఃఖమే ఉంటుంది ఈ భగవంతుణ్ణి తెలుసుకుంటేనే ఆనందకరమైన జీవితం ఉంటుందనే ఒక చిన్న సత్యం సద్గురువు గారు తెలిస్తే అక్కడతో కోరిక లాగిపోతాయి కావాలి అనే కోరిక ఉండదు వస్తే అనుభవిస్తాడు వాడి ప్రాప్తంలా అది ఉన్నప్పుడు వాడు చేసేది కావాలనుకున్నప్పుడు వాడికి ఏది అవసరమో అన్ని వస్తుంటాయి